ఈ నెల 21వ తేదీ అంటే సెప్టెంబర్ 21వ తేదీ ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య. అదేవిధంగా ఆదివారం అమావాస్య. ఆదివారం అమావాస్య రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ మహాలయ అమావాస్యలోపు మీకు కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవించి వెళ్తారు. శనిదేవుడు సంతోషించి మీ దశ మార్చేస్తాడు. ఎందుకంటే శనిదేవుడి వాహనం కాకి. కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే శనిదేవుడు మిమ్మల్ని అపర కుబేరుల్ని చేస్తాడు. పైగా ఇది మహాలయ పక్షం. మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్యలోపు మీకు కాకి కనిపిస్తే ఈ విధంగా చేస్తే చాలు, మీ పితరులు ఎంతగానో సంతోషిస్తారు. వారి ఆకలి తీరి తృప్తి చెంది మిమ్మల్ని దీవించి వెళ్తారు. మరి ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్యలోపు కాకి కనిపిస్తే ఏ మాటను పలకాలో, ఏం పెడితే మీ దశ తిరిగి రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కన్నులతో చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలుగుతుంది. అలా చూసి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివుడిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ కావు కావుమని సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టుకోకపోతే ఆత్మలు తృప్తి చెందక శాంతిలేగా అక్కడికక్కడే తిరుగుతూ బాధపడుతూ ఉంటాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ప్రత్యేక స్థానముంది. కాకి కూడా 3 అద్భుత వరాలు పొందినట్లు సౌర పురాణం అలాగే పద్మ పురాణం తెలియజేస్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. ఇక సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యభగవానుడు మెచ్చుకుని ప్రత్యక్షం అయ్యాడు. దీంతో కాకి ఎంతో సంతోషించి సూర్యుణ్ణి పరిపరి విధాలా స్తుతించింది. ఇక సూర్యుడు ఎంతగానో సంతోషించి ఇలా పలికాడు. కాకుల్లో ఉత్తమమైన ఓ కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. అసలు నీ తపస్సుకు కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి కాకి ఇలా సమాధానం చెప్పింది. ఓ సూర్య భగవానుడా, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువును, ఒక్కొక్క జీవిని, అది పక్షో జంతువో వాహనంగా చేసుకున్నారు.
ఆహారాన్ని సేకరించే జాతి మేము. మాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరూ మానవులు మమ్మల్ని తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుంది అంటున్నారు. మమ్మల్ని దగ్గరికి కూడా రానివ్వడం లేదు. కాకా అని అసహ్యంగా అరుస్తుంది అని చెబుతున్నారు. నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనంగా మారాలి అని తన కోరికను తెలియజేసింది. నన్ను అనుగ్రహించండి స్వామి అని విన్నవించుకుంది. ఇక కాకి చెప్పిందంతా విని సూర్యభగవానుడు ఎంతో జాలిపడ్డాడు. భూలోకంలో కాకికి ఇంత అన్యాయం జరుగుతుందా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అనుకుని ఇలా పలికాడు. ఓ కాకి, నేను నీకు 2 వరాలు ఇస్తున్నాను. మొదటి వరం ఏంటి అంటే, పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినాలి. కాకులు తింటేనే ఆ ఆహారం పితృదేవతలకు చేరుతుంది. ఇది మొదటి వరం. అలాగే పితృదేవతలకు పిండం పెట్టి పిండాన్ని కాకులకు పెడితే అది కాకి తింటే కాకి తిన్న వెంటనే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారంగా మారుతుంది. తద్వారా వారి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు తేన్పులు వస్తాయి. వారికి సంతృప్తి కలుగుతుంది. వారి ఆశీర్వాదం వారి వంశంలోని వారికి కలుగుతుంది. ఇదే మొదటి వరం. ఇక రెండవ వరం ఏంటి అంటే, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళడానికి ఏ జంతువులు పక్షులు ఒప్పుకోవడం లేదు. ఎంతగానో భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పనే లేదు. శనిదేవుడు కరుణా స్వరూపుడు. నీవు ఈ రోజు నుంచి శనిదేవుడికి వాహనంగా ఉండు. దీనివల్ల నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు లభిస్తుంది. శనిదేవుడికి ఈ భూలోకంలో ఎంతో పేరు ఉంది. ఆయన్ని తలుచుకుంటే ఆయన వాహనమైనా నిన్ను కూడా తలుచుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవవుతావు. నీకు ఆహారం పడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండో వరాన్ని ఇచ్చాడు సూర్యభగవానుడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుంచి వాహనంగా మారింది. ఈ విధంగా సూర్యుడు 2 వరాలు ఇవ్వడం వల్ల కాకికి భూలోకంలో మంచి గుర్తింపు వచ్చింది. ఇక పద్మ పురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాయి. కేవలం చనిపోయిన వారి పిండం తినడం వల్ల వారి ఆకలి తీరుతుంది అంటే మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావడం లేదు. మరొక వరం కూడా ప్రసాదించండి స్వామి అని వేడుకున్నాయి. దానికి శనీశ్వరుడు ఇలా సమాధానం చెప్పాడు.
ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నాన్ని లేదా పదార్థాన్ని మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు కురిపిస్తారని వరాన్ని ఇచ్చాడు శని భగవానుడు. అప్పట్నుంచి కాకి దైవారాధనలో భాగమైనది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడుకు పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టడం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎనలేని కీర్తి వచ్చింది. దీంతో కాకులన్నీ ఎంతగానో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్య భగవానుడు అలాగే శనిదేవుడు ఇచ్చిన 3 వరాలు ఇవే. పితృదోషాలు అనేవి అనేకమున్నాయి. 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, వ్యాపారం మీద, వివాహం మీద పడుతుంది. అలాగే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరక, కుటుంబ, వ్యాపారం, విద్య ఇలా అనేక సమస్యలు పితృదోషాల వల్లే కలుగుతాయి. ఈ విధంగా 24 పితృదోషాలు ఉంటాయి. వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి 12 స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి 3 చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, 10వ చూపు. అందులో 10వ చూపు ఉంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవిపైన శని చూపు పడ్డం కానీ, రవితో శని కలవడం కానీ ఇలాంటివి ఉంటే పితృదోషాలు కలుగుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు 2 ఉన్నాయి. అవే రాహుకేతువులు. కాబట్టి రవితో రాహు కలిసినా లేదా రవితో కేతు కలిసినా ఏ స్థానంలో అయినా సరే కలిసినా పితృదోషాలు కలుగుతాయి. ఈ పితృదోషాల పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. శ్రాద్ధ కర్మలు జరిగినప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందడానికి, అంటే పితృదేవతల సంతృప్తి కోసం ఇలా పెడతారు. అలాగే పితృదోషాలు తొలగిపోవడానికి కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి ఒక ప్లేట్లో పెట్టి కాకికి తినిపించాలి. అంటే వారికి ఇష్టమైన పదార్థాలను 4 లేదో 5 రకాలను ప్లేట్లో పెట్టి ఒక గ్లాసు నిండా నీరు పోసి కాకుకు పెట్టాలి. ఇవి కాకులు తిన్నాయి అంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పికలు తీరినట్లే. వారు ఎంతో సంతోషించి మిమ్మల్ని దీవించి వెళ్తారు.
ఈ విధంగా ఆహారాన్ని కాకికి పెట్టే సందర్భంలో ఓం సం శనైశ్చరాయ నమః, ఓం సం శనైశ్చరాయ నమః, ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు పఠించాలి. ఈ మహాలయ పక్షంలో లేదా మహాలయ అమావాస్య రోజు ఇలా చేస్తే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఈరోజు ఆహారాన్ని పెట్టేటప్పుడు ఉండ్రాలను కాకికి పెట్టండి. మధ్యాహ్నం పూట ఇలా కాకికి ఉండ్రాలను ఆహారంగా పెడితే చాలా మంచిది. గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలను కాకికి పెడితే పితృదోషాలు తొలగిపోతాయి. ఏ జాతకులైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నారో లేదా పితృదేవతల ఆశీర్వాదం కావాలని కోరుకుంటారో అలాంటి వారు మహాలయ పక్షంలో మధ్యాహ్నం పూట ఏ రోజైనా సరే ఇలా ఉండ్రాలను కాకికి ఆహారంగా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలాగా అరుస్తావెందుకు అని మందలిస్తారు. అదేవిధంగా కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడతారు. మరొక వైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలితే ఇంటికి బంధువులు వస్తారేమో అని చాలామంది నమ్మకం. కానీ కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే చెబుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి సీతమ్మను వెతుక్కుంటూ లంకకు బయలుదేరతాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియచేసింది అని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావడం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి వస్తే శుభవార్తే అందుతుందని నమ్మకం. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఉంటుంది. కాకి శనికి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితే శనిదోషం తగులుతుందని యముడికి సంకేతమని చాలామంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన అవసరం లేదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.
మీకు భయంగా ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేస్తే ఆ కాకి తలకి తగిలిన దోషం మొత్తం తొలగిపోతుంది. ఇక కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే అది దేనికి సంకేతము అంటే, హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు ఉంటాయి. మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వాసం. అలాగే చనిపోయిన మన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్మకం. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. అదేవిధంగా నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నోటితో దేన్నైనా పట్టుకుని కాకి మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకుని వెళుతూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని ఒక నమ్మకముంది. కాకి ఎగురుతూ వచ్చి ఒక వ్యక్తిని తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చుని అరిస్తే ఆ స్థల యజమానికి కానీ లేదా ఆ చుట్టుపక్కల ఉన్నవారికి కానీ సమస్యలు ఎదురవుతాయని నమ్మకం. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారట. అదేవిధంగా మహిళ ఒళ్ళో కానీ తలపై కానీ కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం కలుగుతుందని, అదేవిధంగా కాకి అద్దాన్ని కొడుతూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యం గింజల్ని వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చిన కాకులకు ఆహారం వెయ్యండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుంచి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. ముందుగా పితృపక్షం గురించి చెప్పే ఒక కథను ఇప్పుడు విందాం. ఈ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. ఇది రామాయణ అంతర్గతమైన ఉత్తరాఖండలో సవివరంగా వివరించబడిన కథ.
ఒకసారి రావణాసురుడు తన అన్నగారైన కుబేరుణ్ణి యుద్ధంలో ఓడించి ఆయనకు వరప్రసాదంగా లభించిన పుష్పక విమానమెక్కి ప్రపంచమంతా తిరుగుతూ ఒకసారి ఒక దేశానికి చేరుకున్నాడు. అక్కడ మరుత్తుడు అనే మహారాజు దేవతలతో కలిసి యజ్ఞం చేస్తూ కనబడ్డాడు. అప్పుడు రావణుడు అక్కడికి వస్తున్న విషయం దేవతలంతా గమనించి పశుపక్షులుగా మారిపోయారు. ఇంద్రుడు నెమలిగాను, యమధర్మరాజు కాకిగాను, కుబేరుడు తొండగాను, వరుణుడు హంసగాను మారి పలాయనం చిత్తగించారు. ఇక రావణాసురుడు అపవిత్రమైన కుక్కలా ఆ యజ్ఞశాలలోకి ప్రవేశించి మరుత్తు మహారాజుతో ఇలా పలికాడు. తాను కుబేరుడి తమ్ముడినని, అతన్ని ఓడించి పుష్పక విమానం గెలిచాను అని పరిహాసంగా మాట్లాడుతూ యుద్ధానికి రమ్మని కవ్వించాడు. అప్పుడు మహారాజు యుద్ధానికి సన్నద్ధుడు అవుతూ ఉండగా ఆ యజ్ఞహోత అయిన మహర్షి ఇలా పలికాడు. ఓ మహారాజా, ఇది ఈశ్వర ప్రీతి కోసం చేస్తున్న యాగం. మధ్యలో ఆపితే అది వంశనాశనం అవుతుందని వారించాడు. ఇక అతను యుద్ధ ప్రయత్నాన్ని విరమించి త్యాగానికి సిద్ధపడ్డాడు. ఇక రాజు ఓడిపోయాడని రావణుడు ప్రకటించుకుని అక్కడున్న ఎంతోమంది మహర్షులను తన రాక్షస పరివారంగా భుజించి వెళ్లిపోయాడు. ఇక రావణుడు వెళ్లిపోయిన తర్వాత ఇంద్రాది దేవతలు ఆ రూపాలను త్యజించి వారి వారి రూపాల్లోకి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు నెమలిని చూసి ఇలా పలికాడు. మీ జాతికి సర్పాల వల్ల ఎటువంటి భయము ఉండదు. నీ నెమలి పింఛానికి 1000 కన్నులు ఉంటాయి. నీవు నేను మేఘం రూపంలో వర్షిస్తూ ఉంటే అందంతో ఆనందంతో పొంగి పింఛాన్ని విప్పి ఆడుతూ ఉంటావు అని వరాన్ని ప్రసాదించాడు. అంతకుముందు కేవలం నీలంగా ఉన్న ఆ పింఛం అప్పట్నుంచి ఇంద్ర ప్రభావం వల్ల కన్నులతో అందంగా కనబడడం ప్రారంభించింది. తరువాత యమధర్మరాజు కాకితో ఇలా అన్నాడు. ఓ వాయసమా, నీ రూపం ధరించి నేను హాయిగా ఉన్నాను. నీకు ఏ రోగాలు ఉండవని వరాన్ని ప్రసాదిస్తున్నాను. మిగిలిన ప్రాణులకు నా ప్రభావం వల్ల రోగాలు వస్తాయి, కానీ నీకు ఏ రోగాలు అంటవు. నా లోకంలో చేరిన మానవులందరూ ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. పిండ ప్రదానం చేసిన తర్వాత ఆ పిండాలు మీరు ముడితే అప్పుడు పితృదేవతలు శాంతిస్తారు, వారి ఆకలి కూడా తీరుతుంది అని అన్నాడు యమధర్మరాజు. ఈ కథ విన్నంత చేతనే సకల శుభాలు కలుగుతాయి. మీకు పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది. దీనికి సంబంధించిన మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకానొకసారి కొడుకు తండ్రికి పిండం పెట్టి 2 గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఒక్క కాకి కూడా వచ్చి దాన్ని ముట్టడం లేదు. కర్మకాండకు వచ్చిన బంధువులకు కూడా విసుగు పుడుతుంది. ఇక బంధువుల్లో ఉన్న ఒకరు పంతులు గారితో ఇలా అంటున్నారు. ఓ పంతులు గారు, ఒకవేళ కాకి ముట్టకుంటే ఎలా అని ప్రశ్నించాడు. దానికి పంతులు ఇలా సమాధానం చెప్పాడు. ఒకవేళ కాకి ముట్టకుంటే నీళ్ళల్లో కూడా వెయ్యవచ్చు జలచరాలకు అని సమాధానం చెప్పాడు. ఇక అక్కడ ఉన్న ఒక పెద్దావిడ, లేదు, కాకి వచ్చి ముడితేనే ఆత్మశాంతి కలిగినట్టు, అప్పటి వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదు, వేచి చూడాల్సిందే అని ఖచ్చితంగా చెప్పింది. ఇక బంధువులందరూ అసలు కాకులు కనిపిస్తున్నాయా, కాకులన్నీ ఏమైపోయాయి అని అంటూ ఉండడం మొదలుపెట్టారు. ఇక పిల్లనిచ్చిన మామ ఇలా అన్నాడు. అబ్బా, ఈ ముసలోడు బతికి ఉన్ననాళ్ళు సాధించాడు, చచ్చిన తర్వాత కూడా సాధిస్తున్నాడు అన్నాడు. తన మామ అన్న మాటలకు అవును అన్నట్లు తలూపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు. ఆ మామ అల్లుళ్ల ప్రవర్తనకు పెద్దావిడకు బాగా కోపం వచ్చింది. చనిపోయిన వ్యక్తి అంటే ఆమెకు అంత గౌరవం. పేదరికంలో పుట్టినా కష్టపడి పైకి వచ్చాడు. కొడుకు 10వ తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా ఎంతమంది ఎంత చెప్పినా మళ్లీ పెళ్లి చేసుకోలేదు. కొడుకును బాగా చదివించాడు. కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊళ్ళకు తిరుగుతూ ఉండడం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒంటరిగా జీవితాన్ని సాగించేవాడు. కొడుకుకి కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి పెట్టాడు. ఇక 3 సంవత్సరాల కిందట మంచం పట్టాడు. చేసేది లేక కొడుకు తండ్రిని తీసుకెళ్లి తన దగ్గరే ఉంచుకుంటున్నాడు. ఇక కొడుకు ఆమె భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్ళాలి అనుకున్నాడు. ఇక తండ్రిని ఎక్కడ ఉంచాలి అనే సందేహం వచ్చింది. తిరిగి వచ్చే 10 రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు తోడలుడు. లేదు, ఇలా మంచం మీదనే ఉండేవాళ్లను తీసుకోరు, అదే కాక ఇతర దృష్టుల్లో కూడా బాగుండదు అని భార్య చివరకు అనేకం జరిగిన తర్వాత ముందర ప్రత్యేకంగా ఉన్న గదిలోకి తండ్రిని మార్చి ఇళ్లకు తాళం వేసుకుని 10 రోజుల వరకు తండ్రిని చూడ్డం కోసం ఒక వ్యక్తిని కిరాయికి మాట్లాడి విహారయాత్రకు బయలుదేరారు అంతా. ఇదంతా చూసి ఎందుకు భారం అనుకున్నాడో ఏమో కాని అదే రోజు రాత్రి తెల్లవారేటప్పుడు గుండెపోటుతో మరణించాడు. పెద్ద ఆయన ఇలా మరణించగానే విహారయాత్రకు వెళ్లిన వారంతా అర్ధాంతరంగా రావాల్సి వచ్చింది. అంత్యక్రియల కోసం స్వగ్రామం చేరుకున్నారు. అంత్యక్రియలకు ఊరూరంతా వచ్చారు. తర్వాత జరిగే కర్మకాండలో దగ్గర బంధువులు మాత్రమే పాల్గొన్నారు. ఇక పెద్దావిడ ఇలా అంది, బతికి ఉన్ననాళ్ళు మీ నాన్న ఏం కష్టపెడ్డాడు అని అడిగింది.
నీకేం తెలుసు అత్తమ్మ, 3 సంవత్సరాల నుంచి ఎంత నరకం చూస్తున్నామో, ఈ 6 నెలల నుంచి మరీను. అన్నీ మంచం మీదే. వాటి కోసం పెద్ద జీతానికి మనిషిని పెట్టాల్సి వచ్చింది. వారు రాత్రి మాటలు ఉండరు కదా, రాత్రంతా మేమే సేవ చెయ్యాల్సి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా. అదొక్కటేనా, రాత్రి వరకు కూడా కాలు నొక్కించుకుంటూ ఉండేవాడు, తొందరగా వదిలిపెట్టేవాడు కాదు అని సమాధానం చెప్పాడు అతని మామ కూడా అల్లుడికి వత్తాసుగా. అప్పుడు ముసలావిడ ఇలా పలికింది. ఓహో, అంతేనా? నీకు చిన్నప్పుడు 2 సంవత్సరాల పాటు ఏదో రోగాన్న పడితే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు మీ నాన్న. అదేనా సాధించడమంటే అంది పెద్దావిడ. మళ్ళీ ఇలా పలికింది. మీ అమ్మ చనిపోయిన తర్వాత బెంగతో మానసికంగా కుంగిపోయిన నీకు ఫిట్స్ వస్తూ ఉంటే సంవత్సరం పాటు నిన్ను కనిపెట్టుకుని సేవ చేశాడే, అదేనా సాధించడమంటే అంది పెద్దావిడ. మీ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోమంటే అప్పుడు మీ నాన్న నా కొడుకు దిక్కులేని వాడవుతాడే అంటూ నీకోసం తన సుఖాన్ని వదులుకున్నాడు కదా, అదేనా మీ నాన్న నిన్ను సాధించడమంటే? నేను దరిద్రంలో పుట్టి పెరిగాను, నా కొడుక్కు అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా దారపోసి భూములు నగానట్రా అన్నీ జమ చేసి నీకు ఇచ్చాడు కదా మీ నాన్న, అదైనా సాధించడమంటే అని అడిగింది ముసలావిడ. నువ్వు ఎప్పుడూ బిజీగా ఉంటావు, ఫోన్ చేస్తే నీకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందేమో అని ఫోన్ చేయడానికి కూడా వెనుకాడేవాడు. నీతో మాట్లాడాలి అనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసేవాడు. మీ నాన్న మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే ఇంట్లో ఆ డైరీని వెతికి చదువు. పగలనక రాత్రనక కష్టపడి నీకోసం 30 ఏళ్ళు సేవ చేశాడు. నీకు ఎలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ? తండ్రి కష్టం విలువ బంధం చూస్తేనే కదా తెలిసేది. చూసినా తెలుసుకునే కాలం కూడా మీకు లేదు. ఇలా ముసలావిడ చెప్పింది. చెబుతూ వెక్కి వెక్కి ఏడవగా అది విన్న కొడుకు నిజంగా గుండె పగిలేలా మనసు నిండా తండ్రి గుర్తొచ్చి, తండ్రి ప్రేమ గుర్తొచ్చి, తండ్రి చేసిన త్యాగాలు గుర్తొచ్చి తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో ఏడవడం మొదలుపెట్టాడు. అతన్ని చూసిన కోడలు, వియ్యంకుడు, బంధువులందరూ కూడా ఏడవసాగారు. అప్పటి వరకు ఎక్కడా కనబడిన కాకులు ఒక్కసారిగా వచ్చి ఆ పిండాన్ని తిన్నాయి. అప్పుడు ఆ పెద్దాయన ఆత్మ శాంతించింది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి, పితృదేవతల ఆశీస్సులు వారికి కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ మహాలయ పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో అయినా కాకి కనిపిస్తే మీరు ఏం చెయ్యాలి అంటే, అన్నంలో కొన్ని నల్ల నువ్వులు కలిపి కాకులకు ఆహారంగా పెట్టండి. అలా చనిపోయినా వారికి ఆహారాన్ని పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తారు.
ఇక ఈ మహాలయ పక్షంలో కాకి ఎక్కడ కనిపించినా సరే మీరు అన్నంలో కొన్ని నల్ల నువ్వులు కలిపి వాటిని కాకి ఆహారంగా పెట్టండి. ఇలా పెడితే మీ ఇంట్లో చనిపోయిన పూర్వీకుల ఆకలి తీరి వారు స్వర్గానికి వెళ్తారు. ఈ విధంగా మీరు పెట్టిన నల్ల నువ్వులు కలిపిన అన్నాన్ని కాకులు తిన్నాయి అంటే మీ దశ మారిపోతుంది. మీ పితృదేవతల ఆశీస్సులు మీకు కలిగి వంశాభివృద్ధి ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. పితృదేవతలు సంతోషిస్తే వంశాభివృద్ధి ఉంటుంది. పితృదేవతల శాపం తగిలితే అంత మంచిది కాదు. కాబట్టి ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య వరకు ఈ 15 రోజుల్లో కాకి ఎప్పుడు కనిపించినా సరే నల్ల నువ్వుల ఆహారాన్ని వేసి నమస్కారం చేసి దీవించమని వేడుకోండి. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, విజయాలే కలుగుతాయి. ఇంట్లో కుటుంబంలో ఉన్న గొడవలు తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి మహాలయ అమావాస్యలోపు మీకు ఎప్పుడైనా సరే ఎక్కడైనా కాకి కనిపిస్తే ఇటువంటి పరిహారాలు పాటించి శనిదేవుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం సం శనైశ్చరాయ నమః.